నానా, నువ్వు రోజు బైబిల్ ఎందుకు చదువుతున్నావు?
ఉమ్. మరి మనం రోజు బైబిల్ చదువుకోవాలి కదా.
ఎందుకు?
అంటే ఇప్పుడు మీరు రోజు భోజనం చేస్తున్నారా? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
భోజనం చేశాను చేశాను.
రాత్రి చేసావా? మొన్న? మరి మొన్న రాత్రి చేసావు కదా, ఇవాళ ఏం చేస్తున్నావు?
కడుపు నిండుతుంది.
ఆకలి తీరుతుంది బ్రతకడానికి. మరి బైబిల్ కూడా ఇప్పుడు మనకి శరీరానికి ఆహారం ఎలాగ అవసరమో ఆత్మకు కూడా ఆహారం అవసరం. మరి ఆత్మకు ఆహారం ఏది? శరీరానికి అయితే నువ్వు భోజనం చేస్తున్నావు, చపాతీ తింటున్నావు. మరి ఆత్మకి ఏం పెడతావు?
వాకింగ్.
మరి అదే దేవుని వాక్యం డైలీ చదువుకోవాలి. ప్రతిరోజు చదవాలి బైబిల్. ఉదయం సాయంకాలాలు కూడా బైబిల్ చదవాలి. మనం ఎలాగైతే భోజనం చేస్తున్నామో, మన శరీరాన్ని ఎలాగైతే పోషించుకుంటున్నామో, అలాగే మన ఆత్మను కూడా వాక్యంతో పోషించుకోవాలి. అప్పుడు శరీరం ఎలాగైతే భోజనం చేసి శుభ్రంగా ఉంటే రోగాల పాలు అవదో, ఆత్మ కూడా రోగాల పాలు అవ్వకుండా పాపం జోలికి వెళ్ళకోకుండా ఉంటుంది, మంచి స్థితి ఉంటుంది. అందుకు బైబిల్ చదవాలి.
రోగం పోవాలంటే పాపం చేయకుండా.
పాపం అవును, మీరు కూడా బైబిల్ చదవాలి రోజు ఉదయం సాయంకాలం కూడా.
ఉమ్,
మన కుటుంబ ప్రార్థనలోనే కాదు, ప్రత్యేకంగా మీ పర్సనల్ బైబిల్ స్టడీ ఉండాలి. కుటుంబ ప్రార్థన చదువుకుంటున్నాం పొద్దుటి సాయంకాలం అని మానేయకుండా ప్రత్యేకంగా మీరు బైబిల్ చదువుకోవాలి. స్టార్ట్ చేస్తారా?
ఉమ్.
ఖచ్చితంగా తినండి.